తిరుమల తిరుపతి దేవస్థానంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్పై పాలక మండలి సమావేశమైంది. ఐదు వేల నూట నలభై ఒక్క కోట్ల అంచనాతో బడ్జెట్కు ఆమోద ముద్ర వేసింది. టీటీడీ ప్రత్యేకంగా మంగళసూత్రాలు తయారు చేసి శ్రీవారి పాదాల చెంత ఉంచి విక్రయించే విధంగా నిర్ణయం తీసుకున్నట్లు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. అదే తరహాలో లక్ష్మీ కాసులు తయారు చేసి విక్రయాలు చేయనున్నామని తెలిపారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా కాస్ట్ టు కాస్ట్ విక్రయించే విధంగా చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
పాలక మండలి సమావేశంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. దాన్ని మీ ముందు ప్రవేశపెడుతున్నా. చాలా పదుల సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామి ఐదు పది రెండు గ్రాముల డాలర్లని టీటీడీ విక్రయిస్తున్నది. ఇది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కానీ ధర్మ ప్రచారంలో భాగంగా హిందూ స్త్రీకి, మహిళకు అత్యంత పవిత్రమైనటువంటి మాంగళ్యాన్ని స్వామివారి పాదాల చెంత ఉంచి నూతనంగా మంగళసూత్రాలను విక్రయించాలా ప్రతి మహిళకు, అంటే ప్రతి మహిళ కంటే కొనుక్కునే వాళ్ళకి విక్రయించాలనేటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. పాలక మండలి సమావేశంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. దాన్ని మీ ముందు ప్రవేశపెడుతున్నాను.